Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలో వచ్చేసి mutton fry చేశాను. ముందుగా అయితే ఒక పావు కేజీ mutton ని తీసుకొని ఇలా కడిగి పసుపు ఆయిల్ అయితే వేసుకొని కొన్ని వాటర్ అయితే వేసుకొని ప్రెషర్ కుక్కర్లో అయితే ఒక ఐదు నుంచి ఆరు విజిల్లు వచ్చే వరకు ఇలా mutton ముక్కల్ని మెత్తగా అయితే ఉడికించుకోవాలి. ఉడికించుకొని పక్కన పెట్టాను. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టి ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా వెడల్పుగా ఉన్న కడాయి అయితే ఫ్రైకి బాగుంటుంది. అందులో ఓల్ గరం మసాలా అలాగే పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కల్ని కూడా చిన్న చిన్నగా కట్ చేసి అయితే వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఎప్పుడూ mutton fry చేయం కదా, ఎక్కువ శాతం చికెన్ ఫ్రై చేసుకుంటాము, ఎందుకంటే ఎక్కువ ఇష్టం ఉండదు అందరికీ. ఇందులోకి ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి, mutton కదా. నాన్ వెజ్ కర్రీస్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎక్కువగానే వేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేశాను. నాకెందుకో అండి కర్రీస్లలో పసుపు ఎక్కువ వేయడం అలవాటు, ఫస్ట్ నుంచి అంతే. ఇలా ముందుగానే మెత్తగా అయితే mutton ముక్కల్ని ఉడికించాం కదా, ఉడికించిన mutton ముక్కల్ని అయితే వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎందుకని ఎందుకంటే ముందుగానే ఉడికించుకున్నాం కదా mutton ని, తొందరగా ఫ్రై అవుతుంది కర్రీ అనేది. ఇలా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సరిపడా కారం పొడిని అయితే వేసుకోవాలి. ఎక్కువగా కారం తినే వాళ్ళైతే ఎక్కువగానే వేసుకోండి. నేనైతే ఒక రెండు స్పూన్ల వరకు వేసాను. వేసి ఇలా ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. సరిపడా సాల్ట్ని అయితే వేసుకోవాలి. పావు కేజీ కదా, అందుకే కొద్దిగానే సాల్ట్ అయితే వేసాను. ఎప్పుడైనా సరే ఫ్రైలోకి సాల్ట్ కొద్దిగానే వేసుకోవాలండి, ఎందుకంటే సాల్ట్ కొద్దిగా ఎక్కువ వేసామనుకో ఇక కూర తినలేము. అందుకని ఫస్ట్ కొద్దిగానే సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా mutton ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ధనియాల పౌడర్ని అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అవుతుంది కదా mutton అయితే. ఇప్పుడు కొత్తిమీరను కూడా వేసాను. కొత్తిమీర చాలానే వేసానండి. కొత్తిమీర ఎక్కువగా వేస్తే కొందరికి నచ్చదు కదా, కొత్తిమీరతోనే ఏ కర్రీ అయినా టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, లాస్ట్లో అయితే ఈ విధంగా వచ్చింది.
అంతే అండి.
mutton fry అయితే రెడీ అయింది. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.